ఈ 3 సంవత్సరాలలో 3,50,000 కోట్ల రూపాయలను బడ్జెట్ ప్రవేశపెట్టడమే కాకుండా ఈ 3 సంవత్సరాలలో వివిధ బ్యాంకులలో వివిధ మార్గాలలో ఇంకొక 1,50,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అప్పులు తీసుకొచ్చిండు. మొత్తం ఈ 3 ఏళ్లలో 5 లక్షల కోట్ల రూపాయలు 10 జిల్లాల తెలంగాణలో ఖర్చు పెడితే పేదోడికి ఎంత వచ్చిందో అడగడానికి, పేదోడికి రావాల్సిన సొమ్ము ఎక్కడికి పోయిందో నిలదీయడానికి, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి దాదాపుగా 3,000 మంది రైతులు తెలంగాణలో ఆత్మహత్యలు చేసుకున్నారు. అప్పుల బాధను తట్టుకోలేక, అవమాన భారాన్ని భరించలేక రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని ప్రభుత్వ రంగ సంస్థ ఇచ్చిన నివేదికలు ఉన్నాయి. కుటుంబ విలువను, పార్టీ గౌరవాన్ని కాపాడిన చరిత్ర తెలుగుదేశం పార్టీలో ఉంటే ఇవాళ మంత్రి పరిస్థితి ఏందయ్యా? కొడుకులు రాత్రిపూట మెత్తబెట్టి ఒత్తుతారని చెప్పి 2 మండలాలు కొడుకు, 2 మండలాలు కొడుకు పంచుతాడు ఆ వసూళ్ల కోసము. ఇది న్యాయమా? ఇసుక ఒకడమ్ముకోవాలంట, కంకర ఇంకోడు కొట్టుకోవాలంట. మంజీరా నది పోచారం శ్రీనివాసరెడ్డి కుటుంబం కబ్జా పెట్టుకొని అక్కడ ఉన్న ఇసుకను హైదరాబాదుకు, మహారాష్ట్రకు తరలిస్తే ఇవాళ ప్రాంతంలో చిన్న చిన్న లిఫ్టులు పెట్టుకొని వ్యవసాయం చేసుకొని నీళ్లు బారించుకొని పంట పండించుకున్న రైతుల బోర్లు ఎండిపోయి ఎడారిగా మారిన దానికి పోచారం శ్రీనివాసరెడ్డి కారణం కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా. రాబోయే బడ్జెట్ సమావేశాలలో బీసీ సప్లాన్ పెట్టాల్సిందే, బలహీన వర్గాలను ఆదుకోవాల్సిందే, దళితులకు గిరిజనులకు 3 ఎకరాల భూములు ఇవ్వాల్సిందే, ఫీజు రియంబర్స్మెంట్ చేయాల్సిందే, ఇంటికో ఉద్యోగం ఇవ్వాల్సిందే, సాగునీటి ప్రాజెక్టులు నిర్మించాల్సిందే, తాగునీళ్లు ఇవ్వాల్సిందే. వీటన్నిటికి సంబంధించి 8 తారీఖు రోజు ఈటెల రాజేందర్ ఆర్థిక మంత్రి నియోజకవర్గంలో ఇలానే బహిరంగ సభ పెట్టి అన్ని తీర్మానాలు ఆమోదింపజేసి ప్రజల ఆమోదం చేత బడ్జెట్ పెట్టే విధంగా రాబోయే బడ్జెట్ లో బడుగు బలైన దళిత గిరిజన మైనార్టీ వర్గాలను ఆదుకునే సంక్షేమ బడ్జెట్ పెట్టడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నం చేస్తుంది.